హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, మేమైతే దీన్ని తెల్ల గంజల కూర అంటాము. ఈ తెల్ల గంజల కూర మొత్తం ఇలా ఒక్కొక్క ఆకు దించేసుకున్న, కొంచెం కాడలు లేతగున్నా కూడా ఇలా తీసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ తెల్ల గంజల కూర ఎలా వండాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. తెల్ల గంజల కూర మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకొని ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగి ఈ జల్లి గిన్నెలో వేసేసుకోవాలి. ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి నీట్గా కడగాలి. నేనైతే కడిగి ఏం కట్ చేయట్లేదు, లేత ఆకులే కాబట్టి ఇలాగే కర్రీ వండేస్తున్నా. చాలా మంచిదండి హెల్త్కి అయితే, చాలా చాలా మంచిది. ఏ ఆకుకూరలైనా చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆకుకూరలు ఎక్కువ తినాలని చెప్తారు కదా, కంటి చూపుకైనా కూడా. ఇలా మొత్తం నీట్గా కడిగేసుకున్నా. కడిగేసుకున్న ఆకుకూరనైతే ఇప్పుడు ఇక్కడ పచ్చిమిర్చి కట్ చేసుకున్న, ఆనియన్స్ కూడా కట్ చేసుకున్న, తెల్ల గంజల కూర ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ పెట్టేసుకొని కర్రీకి కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది ఆకుకూర కాబట్టి. కొంచెం జీలకర్ర వేసుకున్న, జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు ఇలా ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆకుకూర అయితే రైస్ కానీ చపాతీ కానీ దేంట్లోకైనా అసలు సూపర్ టేస్ట్ ఉంటుందండి. దీంట్లోకి నేనైతే కచ్చాబచ్చా దంచిన ఎల్లిపాయ వేసుకుంటున్నా. అప్పటికప్పుడు దంచేసుకోవాలి వెల్లిపాయ, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తెల్లగంజల కూర అయితే నేను పెసరపప్పుతో కూడా వండిన ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఇదైతే ఇంగువ అండి. ఇంగువతో ఈ ఆకుకూర టేస్ట్ స్మెల్ చాలా బాగుంటుంది. ఇంగు వేసుకొని ఒకసారి బాగా ఆనియన్స్ అన్నీ కలిసేలాగా కలుపుకొని మగ్గించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నా. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఆనియన్స్ ఇవన్నీ బాగా మగ్గిపోవాలి. ఇప్పుడైతే నీట్గా కడిగి పెట్టుకున్న ఈ తెల్లగంజల కూర వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తము ఒక ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. లేదంటే అడగంటుతుంది కాబట్టి ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మంచి మగ్గిపోతుంది అనమాట. ఇలా చాలా చాలా బాగుంటుందండి ఆకుకూరలు. ఏ ఆకుకూరలైనా చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి మూత తీసి చూసుకొని ఒకటికి రెండు సార్లు కలుపుకుంటూ ఆకుకూర మొత్తం మగ్గించుకోవాలి. నేనైతే ఇలా కాడలతో కొన్ని లేత కాడలున్నా తీసుకున్నాండి. ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది.
లేతగా ఉందని ఇలా నేను కొంచెం కాడలు కూడా తీసేసుకొని చేసుకుంటున్నాను. ఆకుకూర ఇవన్నీ కొంచెం బాగా మగ్గిపోయినాయి కదా, కొంచెం కారం వేసుకోండి. ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చాలా ఐదు నిమిషాలు అయిపోయే కర్రీ అండి. ఆకుకూర ఏదైనా ఐదు నిమిషాలు అయిపోతుంది. ఇంకా పెసరపప్పుతో వండుకోవచ్చు, శనగపప్పుతో వండుకోవచ్చు, దేనితోనైనా ఈ ఆకుకూర వండుకోవచ్చు. ఇలా కలిపేసుకొని రెండు నిమిషాలు మగ్గించుకుంటే ఫైనల్గా టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే తెల్ల గంజల కర్రీ ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆకుకూరలు ఎవరైనా చేసి ఇలా చేస్తే మాత్రం ఇష్టంగా తినేస్తారు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి. నచ్చితే లైక్ ఇవ్వండి.